గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు మేరకు అన్ని నియోజకవర్గాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ని నిర్వహిస్తూ ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరించి స్థానిక ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు, నియోజకవర్గ అధికారులు సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ అనే వేదికని అన్ని నియోజకవర్గాల రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా సింగనమల నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రావణి గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు పాల్గొన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికకు నా సొంత నియోజకవర్గం, సొంత మండలం, నా సొంత గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు, నా గ్రామానికి కావాల్సినటువంటి కనీస అవసరాలని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, స్థానిక శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే శ్రావణి గారు ఇమ్మీడియట్లీ ఇవన్నీ చేసే విధంగా మాట ఇవ్వడం జరిగింది. సీసీ రోడ్లు, డ్రైనేజు, తాగునీటి సమస్య, అదేవిధంగా మా విలేజ్ నుంచి స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులు సలకంచెరువు హై స్కూల్కి వెళ్ళాలి, మధ్యలో వంకుంది, కల్వర్టు, చిన్న బ్రిడ్జ్ అవసరం అని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. తక్షణమే స్పందించి ఏర్పాటు చేస్తామని చెప్పేసి కొటేషన్ ఇమ్మని చెప్పేసి అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి వేదికలు ప్రజా సమస్య పరిష్కారం కోసం గౌరవ శాసనసభ్యురాలు జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా అధికారులని పిలిపించి ఏర్పాటు చేసినందుకు శ్రావణి గారిని అభినందిస్తాం.